హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో చక్కని ఎండు చేపలు చూపిస్తున్నానండి మీకు. ఇవి రాజమండ్రి నుంచి తీసుకొచ్చామన్నమాట. మొన్న రాజమండ్రి వెళ్ళాం కదండి, రాజమండ్రి నుంచి తీసుకొచ్చాం. రకరకాల చేపలు. ఎన్ని ప్యాకింగ్లు వేసినా కానీ స్మెల్ వచ్చేస్తుందండి. ఫస్ట్ నేను అన్నీ బయట పెట్టి చూపిస్తానండి. అదొక రకం అనమాట. గుమాయించేస్తుంది ఇంట్లో, బాగా స్మెల్ వస్తాయి ఎండు చేపలు. కానీ తినేటప్పుడు మాత్రం ఎంత బాగుంటాయో. ఇది ఇలా వంపేసి పెట్టాం కదండి, అందు గురించి ఇలాగా వంగిపోని ఇవి. ఓకే, అండ్ ఇవేంటి, ఓ నెత్తళ్ళు. నెత్తళ్ళు కూడా ఇందులో వేసేద్దాం. ఓపెన్ చేశానులేండి. ఇలా తీసుకున్న తర్వాత పిల్లలకు కూడా కొంచెం కొంచెం ఇచ్చాను. అయ్యో ఎండు రొయ్యలు, ఇదిగోండి ఎండు రొయ్యలు ఎంత బాగున్నాయో చూడండి. చిన్నవి కాదు, పెద్దవి కాదు, మీడియం సైజులో తీసుకున్నాను. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయండి, అందుకని ఈ రొయ్యలు తీసుకున్నాను. అలాగే ఇదిగోండి తెల్ల చావడేలు అంటారు వీటిని. ఇవి 8 ఎన్నో తీసుకున్నాను. మా చిన్నమ్మాయికి కొన్ని, పెద్దమ్మాయికి కొన్ని ఇచ్చి మేము ఇవి తీసుకొచ్చానమాట. ఓకేనండి. అలాగే అంటే తీసుకున్న వెంటనే చూపిస్తే ఎక్కువగా ఉండేవి, పిల్లలకి పంచాను కాబట్టి కొంచెం నాకైతే తక్కువ వచ్చినాయి. ఇవి కూడా మా అబ్బాయికి బాగా ఇష్టం అండి, ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ. చక్కగా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇటువంటి కూరలు చేయమంటాడు అనమాట. అందు గురించి ఇవిగోండి. <laughs> ఇవి ఏం చేపలో తెలియదు కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. చేపల ఐడియా లేదండి నాకు, ఏం చేపలు అంటారో వీటిని. బాగుంటాయి. మీకు కనుక తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. అంటే కొంచెం ఎండు చేపల గురించి ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఆ షాప్ అతను చాలా టేస్ట్గా ఉంటాయంటే తీసుకెళ్ళండి అని ఇచ్చాడు. ఓకేనండి. ఈ చావిడాయలు అయితే చక్కగా ఎంత బాగుంటాయో. పప్పుచారు, ఉప్పు చేప భలే ఉంటాయి. <laughs> వంగిపోయినాయి ఇవి, ఇలాగ మడిచిపెట్టడం వల్ల వంగిపోయినాయి అనమాట. ఇదిగోండి, ఎండు చేపల దుకాణంలా ఉంది కదండి. అసలు అక్కడికి వెళ్తే అన్నీ తీసేసుకోవాలనిపించేస్తుంది, ఏది వదలాలనిపించట్లేదు, అంత బాగుంటాయి. తింటం ఎలాగున్నా కానీ చేపలు చూస్తే మాత్రం నాకైతే భలే సరదాగా ఉంటుంది అనమాట. బాగున్నాయి కదండి. ఇగోండి ఈ చేపలు అయితే ఒక్కొక్క చేపని మూడేసి ముక్కల కింద కట్ చేసుకోవచ్చు, కట్ చేసుకుని వండుకోవచ్చు అనమాట. ఇగోండి నెత్తళ్ళు, ఇవేమో నెత్తళ్ళు అనమాట. బాగున్నాయి, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి నెత్తళ్ళు. చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజులో ఉన్నాయి. బాగా పెద్దవి అయితే బాగోవండి, చిన్నవి అయినా కూడా చేయటం కష్టం అనమాట. అందు గురించి నేను ఎప్పుడు మీడియం సైజులో తీసుకుంటాను. ఇవి చక్కగా వెల్లుల్లిపాయలు వేసి, చిన్న చిన్న ఉల్లిపాయలు వేసి ఇగురు చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అందు గురించి మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు ఇవి తీసుకొచ్చాను. బాగున్నాయండి. ఇప్పుడు ఎండు చేపలు చూస్తుంటే నోరూరిపోతుంది. అందు గురించి నేను ఏం కూర వండుతానంటే ఈ చేప వేసి, అంటే రెండు వేస్తానులేండి, ఈ రెండు చేపలు వేసి కంద, ఈ ఉప్పు చేప, కోడిగుడ్లు, మంచి బ్రహ్మాండమైన కాంబినేషను, సూపర్ కర్రీ, మంచి రుచిగా ఉంటుంది. మీకు కూడా నోరూరిపోతూ ఉంటుంది మేము తింటుంటేని. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఇవన్నీ ప్యాక్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత కర్రీ ప్రిపేర్ చేస్తాను. ఓకేనండి. నేను ఎలాంటి కర్రీస్ ఏమైనా వండుతుంటే మా పిల్లలు వీడియో చూస్తారు కదా, వాళ్ళకి ఎంత నోరు ఊరిపోతుందో. ఎలా అయినా అమ్మ చేసి పెట్టడం వేరు కదండి, వాళ్ళు చేసుకు తినటం వేరు. అందుకని మా పెద్దమ్మాయి వచ్చినప్పుడు ఎండు చేపలు ఇటువంటి కొన్ని వండుతాను అనమాట. ఓకేనండి, మరి ఈ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇదిగోండి కంద ఇంత ముక్క తీసుకున్నామండి. ఇది హాఫ్ కేజీ ఉన్నదనమాట. ఇది ముగ్గురికి సరిపోతుందండి, ఇంకా రెండు పూటలు కూడా తినొచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మొత్తం పైన పొట్టు అంతా చెక్కేయాలి. కంద నైస్గా ఉండదండి, ఇలాగ గునుపులు గునుపులుగా ఉన్నట్టుగా ఉంటుంది. అందుకని కొంచెం ఈ చెక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చెక్కాలి. ఇదిగోండి ఈ నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఈ విధంగా చెక్కేసిన తర్వాత మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, చక్కగా ముగ్గురు మనుషులకి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట కూర. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలండి, లేకపోతే నల్లగా అయిపోతాయి ముక్కలు. ఇప్పుడు ఎండు చేపలు క్లీన్ చేసుకుందామండి. పెద్ద పెద్ద చేపలు చూసారా, భలే ఉన్నాయి ఇవి గట్టిగా. ఫస్ట్ ఇవి కట్ చేసేయాలండి. ఇప్పుడు దీన్ని పొట్టలో కూడా శుభ్రంగా క్లీన్ చేయాలంటే వీటిని ఫస్ట్ ముక్కల కింద కట్ చేసుకుందాం. దీన్ని 3 ముక్కలు చేస్తానండి, సరిపోద్ది. ఇదిగోండి, నాన్నగారు బయటికి వెళ్ళారు బుజ్జి.
అస్సలు చిన్న బోన్ కూడా లేదు కదమ్మా చికెన్లో.
ఎందులో? లేదు
చిన్న బోన్ ఉన్నా కానీ రిజెక్ట్ అయిపోతున్నాయంట కదా.
లేదు లేదు అస్సలు. వేసావు పార్సిల్?
ఏం చేయాలి?
ఈరోజు యూఎస్ఏ పార్సిల్ వేసామండి. ఎన్ని కేజీలు అయింది బుజ్జి?
8.125 గ్రామ్స్.
ఎంత అయింది ఛార్జ్? ఎంత అయింది?
9,376 రూపాయలు అయింది.
అబ్బో. అయితే ఇవి ఏం చేపలో నాకు గుర్తు రావట్లేదు బుజ్జి.
ఏం చేపమ్మ ఇది? ఆలుగాయ,
కాదు, మొన్న రాజమండ్రి నుంచి తీసుకొచ్చాం కదా.
ఆకురాయి.
ఆకురాయి కాదు ఇది,
ఆకురాయి, గుడ్డ ఆకురాయి.
గుడ్డాకిరాయి కాదు. ఏం చేప గుర్తు రావట్లేదు. ఇవి ఇప్పుడే కందేసి కోడిగుడ్లు వేసి, కోడిగుడ్లు అంటే నాటుగుడ్లు కాదు, వేసి వండుతున్నాను.
ఓకే.
వద్దు, కొంచెం పాలు తాగు బుజ్జి, మూసలు కల్పిస్తాను ఆగు. ఇదిగోండి 6 ముక్కలు అయినాయి. మా ముగ్గురికి 3 2 6 ముక్కలు అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇవి ఎలా కడగాలంటే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఒక గిన్నెలో వేసేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేయాలండి. నేను చాలా వీడియోల్లో అంటే ఎండు చేపలు వండిన ప్రతి వీడియోలోనే చూపిస్తున్నాను మీకు. చేపలు ఇప్పుడు కూడా ఇలాగ గోరువెచ్చని నీటిలో వేసి చేస్తేనే ఇవి నీట్గా క్లీన్ అవుతాయి. ఓకేనండి. ఒక్క క్షణం అంటే ఒక 2 మినిట్స్ ఇలా ఉంచి కడిగేయాలన్నమాట. ఎక్కువసేపు ఉంచినా మెత్తగా అయిపోతాయి. ఇదిగోండి, ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ఇక్కడ పొట్టలోని మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి వేడి నీళ్ళతోటి. తర్వాత 2 సార్లు చన్నీళ్ళు వేసి కడుక్కుంటే సరిపోద్ది అనమాట. పొలుసున్నా వచ్చేస్తుంది చక్కగా. ఇవి ఉప్పు చేపలండి, ఉప్పు వేసారనమాట వీటిల్లోనే, అందుకని ఈ ఉప్పు కూడా కొంచెం అంత పోతుంది ఇలా వేడి నీటిలో వేయటం వల్ల, లేకపోతే కూర ఉప్పుగా ఉంటుంది. ఇలా నీళ్ళు బయటగా వచ్చేయాలండి, అప్పటి వరకు శుభ్రంగా కడగాలి. ఇదిగోండి, ఎండు చేపలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కూర ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ చేపలు వేపుకోవాలండి. ఫ్రై చేయడం కోసం చిన్న కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలండి. ఇదిగోండి, ఆయిల్ వేడైన తర్వాత చేపలు వేసుకోవాలి. కొంచెం లైట్గా వేగించాలండి, పచ్చివాసన పోయేంత వరకు వేగిస్తే సరిపోద్ది. ఇలా కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పాలండి. రెండో వైపును కూడా కొంచెం ఇలా వేగించాలి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ఈ కళాయిని పక్కన పెట్టేయాలండి. ఇదిగోండి, కూర ప్రిపేర్ చేయడం కోసం ఇంకో కళాయి పెట్టాను. ఇందులో ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలండి. 4 ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసాను. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఇదిగోండి 4-5 పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఎండు చేపలు కానీ చేపల కూరలో కానీ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ చక్కగా దోరగా వేగించాలండి, అంటే ఉల్లిపాయ బాగా మగ్గిపోవాలన్నమాట. ఒక స్పూను సాల్ట్ వేయాలండి. సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఉప్పు చేప కాబట్టి కూర బాగా ఉప్పుగా అయిపోతుంది అనమాట. ఆ చేపలు వేసినప్పుడు అందులో చేపల్లో ఉన్న ఉప్పు దిగుతుందండి కూరలోకి. అందుకని ఉప్పు చేప కూర వండుకున్నప్పుడు సాల్ట్ తక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ బాగా తగ్గించి మగ్గనివ్వాలి.
హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు మగ్గించాలి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు ముక్కల్లాగే ఉన్నాయి కదండి, కొద్దిసేపు మగ్గితే ఇంకా కొంచెం మెత్తపడతాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా మగ్గిపోయినాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కంద వేసేయాలి. ఒకసారి బాగా కలపాలండి. కలిపేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టి కొద్దిసేపు మగ్గించాలి. కారం వేయాలండి. స్పూన్ తోటి 2 స్పూన్లు వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు నీళ్లు పోయాలండి. కొంచెం నీళ్ళు, ఒక 2 గ్లాసులు నీళ్ళు పోయాలండి. ఎందుకంటే మనం కొంచెం పులుసుగానే ఉంచుతాం కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయి. పైగా ఈ ముక్కలు ఎండు చేపలు ఇవన్నీ ఉడకాలి కదా. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక్క 2 మినిట్స్ మాత్రమే ఉడకనివ్వాలి. తర్వాత మనం ఫ్లేమ్ తగ్గించుకోవాలి. ఇదిగోండి 2 మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉంచామండి. హై ఫ్లేమ్ పెడితే ఈ ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇదిగోండి చేప ముక్కలు వేసేయాలి. చేప ముక్కలు కూడా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలండి. చేపలు వేసాం కదండి, చేపలతో పాటు ఈ ముక్కలు కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. చక్కగా మనం వేసిన నీళ్ళన్నీ ఎగురుకొని చేపలు వేసాం కదండి. చేపలు వేసిన తర్వాత ఎక్కువ సార్లు కలపకూడదు. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది ముక్క కూడాను. ఇదిగోండి ముక్క కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం చింతపండు పులుపు వేయాలి. ఎండు చేపల కూర కాబట్టి చింతపండు పులుపు అనేది కంపల్సరీ వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఇలా గుజ్జు తీసానండి. అలాగే పులుపు వేసేస్తాం కదా. ఇదిగోండి గుడ్లు తీసుకున్నానండి. గుడ్లు బాయిల్ చేసి ఇలాగ నాట్లు పెట్టాలి. ఘాట్లు పెట్టేసి వేసేసామనుకోండి, ఉప్పు కారం వీటిల్లోకి వెళ్ళి బాగుంటుంది అనమాట. చక్కగా ఉప్పు ఉప్పుగా కారం కారంగా ఉంటాయి ఎగ్స్ కూడాను. ఇదిగోండి అన్నిటికీ ఇదే విధంగా పెట్టేసేయాలి. ఇప్పుడు ఇవి కూడా ఎగ్స్ కూడా కొంచెం ఇలాగ కూరలోకి ఇలా అనేసామనుకోండి బాగా ఉడుకుతాయి.
చేపల కూరలు చాలా జాగ్రత్తగా కలపాలన్నమాట. ఎందుకంటే గట్టి పెట్టి అటు ఇటు తిప్పేసామనుకోండి మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతాయి. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టి సిమ్లో మీద ఒక 10 మినిట్స్ అన్నా అలా వదిలేయాలి. అప్పుడు చక్కగా నూనె అంతా పైకి తేలి బాగుంటుంది అనమాట కూర. ఇదిగోండి పులుసు ఇలా ఉడుకుతూ ఉండగా కొంచెం ఒక కరివేపాకు రెమ్మ వేసుకుంటే బాగుంటుందండి. అంతేనండి, మూత పెట్టేయాలి. అంతేనండి, గుమగుమలాడే కంద ఉప్పు చేప గుడ్లు పులుసు రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, సర్వింగ్ బౌల్లోకి తీసుకుని చక్కగా టేస్ట్ చూసేద్దాం పదండి.
వడ్డించు. గుమగుమలాడే వాసన వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఆయన ఉప్పు చేప కోడిగుడ్లు కంద కూర వండమన్నారనమాట. అందు గురించి ఆ కూర ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి, చాలా బాగా కుదిరింది. చేసే విధానం చూసారు కదా. ఏమండి
వడ్డించు.
ఎగ్గేస్తా ఫస్ట్. ఇదిగో ఎండు చేప, ఇదిగోండి కంద ముక్కలు.
మెయిన్ కంద ముక్కలు, అంతేగాని డ్రై పీస్ కాదు,
అవును, కాదు
దానికి యాడింగ్ అంతే.
అంతే. ఇదిగోండి నెక్స్ట్ ప్లేటు.
దాన్ని నువ్వు పెట్టుకోవా?
నేను తర్వాత తింటానండి. ఇదిగోండి క్యారెట్. ఇప్పుడు పింక్ క్యారెట్లు వస్తున్నాయి కదండి, పింక్ కలర్లో ఉంటుంది క్యారెట్. ఇవి తింటారనమాట ఈయన మధ్యాహ్నం లంచ్లోని, నైట్ డిన్నర్కి ఇవి కంపల్సరీ ఒక క్యారెట్ తింటారు ఫైబర్ కోసం.
మరి ఇప్పుడు దీంట్లో ఫైబర్ తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తినాలి.
ఫైబర్ అవును, ఫైబర్ తక్కువ ఉంటుంది.
ఫైబర్ ఫుడ్ యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇది అసలు ఫైబర్ అంటే కందలో ఉంటుందేమో కదండి.
కండలో కొద్దిగా ఉంటుంది కానీ కీరదోస కానీ క్యారెట్ కానీ ఏదైనా ఒకటి
అవును,
బాగుంది. కంద
ఉప్పు సరిపోయిందో లేదో చెప్పాలి మీరు.
ఉప్పు గ్యారంటీ సరిపోద్ది, ఉప్పు చేపే కదా ఇది.
ఉప్పు చాలా తక్కువ వేసి వండాను.
సరిపోయింది.
సరిపోయిందా? ఉప్పు చేప కదా అందుకని అసలు ఉప్పు హాఫ్ టీ స్పూనే వేసాను, మీరు చూసారు కదండి.
బాగుంది, కంద కూడా టేస్ట్గా ఉంది.
టేస్ట్గా ఉంది.
కొంచెం
కానీ ఏమండి కట్ చేస్తుంటే చేతులు వచ్చినాయి మరి దురద.
అందుకని నూనె రాసుకోవాలి.
కడిగేసుకున్న తర్వాత నూనె రాసుకున్నానండి చేతులకి. చాలా దురద వస్తుంది మరి అదేంటో ఈ కంద, నూగు కంద అంటారా దీన్ని?
ఇంకా నువ్వు కనుక తీపి కందే అయితే గతంలో మరి ఇంత ఉండి అవి ఇంకా నువ్వు అది ఉడకబెట్టినా కానీ చాలా నువ్వు ఉండేది.
అవును.
అది నోరు తింటుంటే నోరు దురదొచ్చేది.
దురద వచ్చేస్తుంది. ఇటువంటి ముక్కల కూరల్లో చాలా వరకు పులుసు ఎక్కువగా ఉన్నప్పుడే దించేసుకోవాలి, లేకపోతే మొత్తం లాగేస్తాయండి. ఎంత గ్రేవీతో దించానో నేను.
అంతే మరి.
<laughs>
ఈ దుంపకూరలన్నీ ఆటోమేటిక్గా డ్రై అయిపోతాయి.
అవును.
అలా ముద్ద పెట్టుకుని కొద్దిగా చేప చేప
చేప ఎలా ఉందండి? బాగా ఉప్పుగా ఉందా?
ఉప్పు చేపలు బాగా ఉప్పుగా మరి లేకపోతే.
మన చిన్ని కూడా ఈవేళ ఫోన్ చేసింది, అమ్మ అది ఎండు చేప పప్పుచారు ఉప్పు చేప వేపిందంటండి.
ఉమ్, ఉమ్,
చేప అయితే చాలా ఉప్పుగా ఉందమ్మా, మీరు జాగ్రత్తగా వండుకోండి అని చెప్పింది ప్రొద్దుట.
ఉమ్.
అందుకని నేను హాఫ్ టీ స్పూనే వేసాను సాల్ట్.
ఉప్పు చేప పూర్తిగా ఉప్పుగానే ఉంటుంది. ఉమ్, ఉమ్,
సమ్మర్లో తింటే ఉంటుందండి ఈ క్యారెట్ కదా, చాలా హాయిగా ఉంటుంది పొట్టలో.
ఉమ్. బాగుందా కూర?
బాగుందా?
చాలా బాగుంది. చాలా కాలం తర్వాత తింటున్నాం కాబట్టి.
మరే చేపలు తీసుకుంటుంటే మీరు వద్దు వద్దు ఇక్కడ వద్దు వేరే చోట తీసుకుందామని పెట్టారు ఈయన. తర్వాత మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళినా అలాంటి మంచి చేపలు దొరకలేదు కదా. చాలాసార్లు చాలా చోట్ల చూసాం కదా.
ఉమ్, చూసాం.
ఎక్కడైతే కొంచెం మంచిగా అనిపించినాయో టక్కన తీసేసుకోవాలంతే. మళ్ళీ నెక్స్ట్ వేరే చోట తీసుకుందామా అంటే ఇంకా అక్కడ దొరికితే దొరకపోతాయి, మనకు దొరికిన చోట తీసేసుకోవాలంతే. మీరు ఎవరైనా రాజమండ్రి వెళ్ళినప్పుడు రాజమండ్రిలో జాంపేట బజార్లో ఎండు చేపలు దొరుకుతాయండి. మీకు అడ్రస్ చెప్తున్నాను. చక్కగా ఫిష్ చాలా మంచిగా దొరుకుతాయి అన్నమాట ఎండు చేపలు. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు చాలామంది రాజమండ్రిలో ఉంటారు కదా, తప్పకుండా తీసుకోండి, చాలా బాగుంటాయి.
ఏలూరులో కూడా మంచిగానే ఉంటాయి.
ఏలూరులో కూడా మంచిగానే ఉంటున్నాయి. కాకపోతే మేము ఏలూరులో తీసుకోలేదు కానీ ఇంక రాజమండ్రిలో దొరికినాయి కాబట్టి ఇంకా అక్కడ తీసేసుకున్నాం. ఓకేనండి. మళ్ళీ నాకు కామెంట్లు పెడతారు మీరు, ఎక్కడ తీసుకున్నారండి అడ్రస్ చెప్పండి అని. ఇప్పుడైతే చెప్పేస్తున్నాను, చక్కగా రాజమండ్రిలో జాంపేటలోనమాట. ఓకేనండి, తీసుకోండి, మంచిగా ఇలా కమ్మగా వండుకోండి, ఎంజాయ్ చేయండి. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.